Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇది సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వీటన్నిటిని సన్నగా కట్ చేసుకొని మనం వీటిని నేతిలో ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, కోరుకున్నానండి, లేకపోతే మిక్సీ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే తురుముకున్నానండి. ఎండు కొబ్బరిని ఒక పావు కేజీ ఎండు కొబ్బరి తీసుకొని దీన్ని బాగా తురుముకున్నానండి. మీకు తురుముకోవడం చేత కాకపోతే మిక్సీలోనైనా వేయచ్చండి. ఈ కొబ్బరిని కూడా మనం ఈ నేతిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి అంతా ఫ్రై అయిన తర్వాత 1.5 గ్లాసు మీగడతో సహా పాలను కూడా దీంట్లో వేసుకోవాలండి. అప్పటికప్పుడు ఈజీగా 10 మినిట్స్లోనే ఈ స్వీట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. దీంట్లో చూసారు కదా, మనం ఒక గ్లాసున్నర మీగడతో సహా పాలు వేసాం. ఆ పాలు కూడా అన్నీ దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉండాలండి. పాలు అన్నీ దగ్గర పడిన తర్వాత మనకు మన స్వీట్ తినేదాన్ని బట్టి పంచదార వేసుకోవాలండి. నేనైతే ఒక 2 గ్లాసులు పంచదార వేశాను. చూసారు కదా, పంచదార కూడా అంతా కరిగి మనకి పాకంలా తయారయ్యి పంచదార వేయగానే కొంచెం లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉండాలండి. అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేశాను. చూసారు కదా, పంచదార అంతా మెల్ట్ అయిపోయి మళ్ళీ దగ్గర పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే కొంచెం గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు కూడా వేశానండి. మీరు నట్స్ ఏమైనా వేసుకోవచ్చండి దీంట్లో. చూసారు కదా, వాటిని కూడా నేతిలో వేయించుకొని వేశాను. పిల్లలకి హెల్తీగా ఇలా పెట్టొచ్చండి. పంచదార బదులు మీరైతే బెల్లమైనా వాడుకోవచ్చండి. నేనైతే పంచదార వాడాను, బెల్లం కూడా వాడుకోవచ్చు. చూసారు కదా, అంతా దగ్గర పడిన తర్వాత ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా లడ్డూల్లాగా చుట్టుకుంటే చాలా టేస్టీగా అప్పటికప్పుడు స్వీటు తినాలనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. Thanks for watching this video.